హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Hope you all are doing good. So holiday అని ఫ్యామిలీ అంతా సరదాగా అలా kinnerasani డ్యామ్కి వచ్చాము. సో ప్రతిసారి ఫుడ్ బయట తింటున్నామని చెప్పేసి ఈసారి ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాము. అందరూ ఒక్కొక్క ఐటెం తీసుకొని వచ్చారనమాట.
మా పాపకు కొంచెం దేశభక్తి ఎక్కువ అండి, అందుకే బ్యాండ్ వేసుకొని తిరుగుతుంది మార్నింగ్ నుంచి.
ఏం చేద్దామంటావు మరి?
సో ఫుడ్ తినేసి ఇంకా డ్యామ్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం. మా అందరికన్నా ఎక్కువ పరి బాగా ఎగ్జైట్ ఫీల్ అవుతుంది. kinnerasani dam వచ్చేసి పాల్వంచలో ఉంటుంది, నియర్ బై కొత్తగూడెం. అండ్ ఇది మనకు కనిపించేది అయితే ఇప్పుడు KTPS thermal power station. So యాక్చువల్గా దగ్గరికి వెళ్దామని ట్రై చేసాము, బట్ మాకు అప్పటికే చాలా టైం అయిపోయింది. సో ఇంకా టైం లేదని చెప్పేసి డైరెక్ట్ డ్యామ్కి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడికి వెళ్ళలేదు మేము. డ్యామ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేశారు లోపలికి రావడానికి మనకి.
Princy hi, మాల్దాక hi, Akshi hi, hi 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 పిన్ని.
డ్యామ్ వ్యూ అయితే బాగుంది. మేము గేట్స్ ఓపెన్ చేస్తే చూద్దామని వెళ్ళాము, బట్ మేము వెళ్ళేసరికి గేట్స్ క్లోజ్ చేశారనమాట. సో ఇంకా అక్కడ వాటర్ చాలా తక్కువ ఉన్నాయి. సో గేట్స్ అని అక్కడ క్లోజ్ చేసినట్లు కనిపిస్తుంది కదా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇక్కడ మనకి బోటింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది, బట్ ఆ వాటర్ చూసి నాకు భయం వేసింది. నేనైతే బోటింగ్కి వెళ్ళలేదు. సో నా కజిన్స్ అందరూ బోటింగ్కి వెళ్ళారనమాట.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంకా బోటింగ్ అయిపోయింది. బోటింగ్ అయిపోయిన తర్వాత పక్కన చిన్న చిన్న జింక పిల్లలు ఉన్నాయి. సో అక్కడికి వెళ్దామని Pranshi ఏడుస్తుంది. సరే ఇంకా ఆన్ the వేలోనే కదా అని చెప్పేసి కొంచెం సేపు అలా వెళ్దామని వెళ్ళామన్నమాట అక్కడికి.
ఉన్నాయి మామయ్య. అక్షయ్, నీ కాళ్ళ దగ్గర ఉన్నాయా బాడీ? అయి కదా, అయి కదా, అయి కదా, ఇయ్యి. చిన్న.
ఇంకా అందులోనే డీర్ పార్క్ ఉంది. సో ఒకసారి అక్కడికి వెళ్దామని వెళ్ళాము. బట్ వాటికి ఏమైనా ఫుడ్ ఇవ్వాలి అన్నా వాళ్ళు ఒప్పుకోలేదు, ఏమి ఇవ్వనివ్వలేదు మమ్మల్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని గేమ్స్ ఉన్నాయి, అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ట్రై చేసుకుంటూ వచ్చామన్నమాట కిడ్స్ లాగా.
ఏ.
వదులు మమ్మీ. ఇంకా అందరికంటే ఎక్కువైతే Pranshi బాగా ఎంజాయ్ చేసింది పార్క్లో, ఫుల్గా ఆడేసింది అన్నీ. kinnerasani డ్యామ్కి రావాలనుకుంటే మాత్రం గేట్స్ ఓపెన్ చేసినప్పుడు రావాలి. వ్యూ అయితే చాలా బాగుంటుంది.